A P assembly ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన తర్వాత వైకాపా నాయకులు ఒక్కొక్కరుగా కూడా సైలెంట్ అయిపోయారు. అందులో ప్రధానంగా అధికారంలో ఉన్నప్పుడు దుర్భాషలాడుతూ రకరకాలైనటువంటి వార్నింగ్లు ఇస్తూ ఎప్పుడూ కూడా మీడియాలో వార్తల్లో హైలైట్గా నిలిచేటటువంటి వాళ్ళు వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు ఆల్ ఆఫ్ సడన్. అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ, అండ్ కొడాలి నాని కూడా మొన్నటి వరకు అలాగే ఉన్నారు, చాలా చప్పబడిపోయినట్లుగా మాట్లాడారు మీడియా ముందు. అయితే ఇవాళ వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశం అనంతరం మరి ఏం బూస్టు బోర్నవేటా తీసుకున్నారో కానీ మళ్ళీ పాత పద్ధతిలోనే మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కొడాలి నాని ఆయన ఏమన్నారంటే, ప్రస్తుతం ఇక్కడ ఋషికొండ మీద ఉన్నటువంటి ప్యాలెస్కు సంబంధించిన వివాదాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు. గత సీఎం జగన్ ప్యాలెసుల్లా నిర్మించుకున్నారు అనే ప్రచారం పైన ఆయన ఏమన్నారంటే, ఋషికొండ భవనాలు జగన్ కోసం కట్టుకున్నవని ఎవరు చెప్పారు? ప్రభుత్వ ఇళ్లల్లో గెస్ట్ హౌసుల్లో ఉండాల్సిన కర్మ జగన్కు పట్టలేదు. విశాఖలో సొంత ఇల్లు కట్టుకొని జగన్ అక్కడికి వెళ్ళిపోతారు. జగన్ క్యాంపు కార్యాలయంలో విజిటర్స్ కోసం ఏర్పాటు చేసిన ఫర్నిచర్ పైన దుష్ప్రచారం చేస్తున్నారు. వాటి విలువ ఎంత ఉంటుందో చెబితే కట్టేస్తాము అని చెప్పి కొడాలి నాని వ్యాఖ్యానించారు. ఇప్పుడు క్యాంపు కార్యాలయంలో విజిటర్స్ కోసం ఏర్పాటు చేసిన ఫర్నిచర్పై దుష్ప్రచారం కాదు, ఉన్నదే. సో ప్రభుత్వ ఆస్తుల్ని మనం పర్సనల్గా యూజ్ చేసుకోకూడదు, మన ఇంట్లో పెట్టుకోకూడదు. అప్పట్లో కోడెల శివప్రసాదరావు గారిని కూడా ఇలాంటి ఇష్యూ మీదనే, అంటే ప్రభుత్వాలకు సంబంధించిన ఫర్నిచర్ ఏదో వాడుకున్నారని చాలా తీవ్రమైనటువంటి దాడి చేశారు వైకాపా అధికారంలోకి వచ్చిన కొత్తల్లో. ఆ తర్వాత ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయారు. సో అంతటి సీరియస్నెస్ ఉన్నటువంటి టాపిక్ ఇది. ఇది దుష్ప్రచారం అని కొట్టేస్తే సరిపోదు. మనం కష్టాల్లో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, తిప్పలు పడతా ఉన్నాం అనుకున్నప్పుడు వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఖరీదైనటువంటి భవనాల్ని ఏ ప్రాతిపదికన, ఏ పరమావధితో దాన్ని నిర్మిస్తున్నామో తెలియకపోతే అది నిజంగా జనాల్ని మోసం చేసేటట్టే. కానీ కొడాలి నాని తనదైన స్టైల్లో మళ్ళీ విరుచుకుపడడం అనేది ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ పాత పద్ధతే, లైక్ అటాక్స్, కౌంటర్సు, ఎన్కౌంటర్సు ఇవి స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా కొడాలి నాని చెప్పారు ఏంటంటే, ఆరు నెలల సమయం ఇస్తాం, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఆ తర్వాత మేము ఫైట్ చేస్తామని చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఇచ్చిన హామీలను పక్కదారి పట్టించేందుకు పోలవరం, అమరావతి అంటూ తిరుగుతున్నారు. ఋషికొండలోని భవనాలను జగన్ నివాసాలు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ అంటూ ఇచ్చిన హామీల అమలుపై మాట్లాడడం లేదు అంటూ ఎద్దేవా చేస్తున్నారు. టూరిజం శాఖ నిర్మించిన ఏడు బ్లాకులను కూడా జగన్ నివాసం అంటూ ప్రచారం చేస్తున్నారని మండిపడుతున్నారు కొడాలి నాని. మరి మొత్తానికి కొడాలి నాని వ్యాఖ్యలపై టీడీపీ నేతలు ఎలాంటి కౌంటర్ ఇస్తారో చూడాలి.